అయ్య బాబో అయ్య బాబో, బియ్యంతో ఆడుకుంటుంది ఏంది అనుకుంటున్నారా? లేదండి, దమ్ బిర్యానీ చేసుకొని తిందామని మొత్తం లెగ్ పీసులు తెప్పించి పక్కన పెట్టుకొని, బియ్యాన్ని 2 సార్లు కడిగేసి పక్కన పెట్టుకొని, ఒక గిన్నెల అల్లం వెల్లిపాయల పేస్టు, పెరుగు ఒక 3 కప్పులు, పసుపు, తాకు, చక్కగా కారం, ఉప్పు, పసుపు, ధనియాల పొడి, మనం ఫస్ట్ దంచి పెట్టుకున్న మసాలా పొడి, మసాలా అప్పటికప్పుడే చేసుకున్నామండి, మస్తు ఉంటుంది. తర్వాత వేయించి పెట్టుకున్న ఆనియన్స్, మంచిగా నూనెలో వేయించి పక్కన పెట్టుకున్న ఆనియన్స్, నిమ్మకాయల రసం కలిపేసి పక్కగా మ్యాక్సిమం చేసినాక కొత్తిమీర చల్లుకొని నిమ్మకాయ రసాన్ని కూడా పోసుకొని మళ్ళీ ఒకసారి బాగా కలిపేసి, మనం కలుపుడు బాగా పడితేనే బాగుంటుందండి. తర్వాత మనం శుభ్రంగా కడిగి శుభ్రం చేసుకున్న లెగ్ పీసులన్నీ వేసి ఒక 1 అవర్ పక్కన పెట్టుకోవాలి. అంతలోపు మనం గ్యాస్ అంటించుకొని వేరే గిన్నెలో రైస్ చేసుకుందాం. రైస్కి కావాల్సినన్ని వాటర్ పోసుకొని, నేను కొంచెం హెవీగా తీసుకున్నా, మీరు మీ కొలతలు పట్టేసుకోండి. దాల్చిన చెక్క, లవంగ పువ్వు, మరాఠీ మొగ్గ, సాజీరా, యాలకులు, జీలకర్ర అన్నీ వేసేసి చక్కగా నీళ్ళు మరగనివ్వాలి. అంతలోపల ఇది చూస్తే 1 అవర్ తర్వాత ఈ నీళ్ళు మరిగేటప్పుడు ఒక కప్పు తీసి దాంట్లో పోసేసుకోవాలి. మళ్ళీ ఇంకో కప్పు పోసుకోవాలి. పోసుకుంటే మంచిగా మనకు చికెన్ మంచిగా బౌల్ అవుతుంది అన్నట్టు. చికెన్ పొయ్యి మీద పెట్టలేదండి, పక్కన పెట్టినాం అంతే. నీళ్ళల్లో ఉప్పు వేసి మరగనిచ్చాం కదా, నీళ్ళు వేడైనాక ఆ నీళ్ళని చూడాలి. చూస్తే మంచిగా సాల్ట్ సరిపోతేనే అన్నంకి బాగుంటుంది. దమ్ బిర్యానీ కదా, మళ్ళీ సాల్ట్ వేయడం కుదరదు కాబట్టి కొంచెం చప్పగా అనిపిస్తే వేసుకోవాలి అప్పుడే. తర్వాత రైస్ అల్ల వేసేసి అట్లా చిటపటలా ఆడేటప్పుడు తీసేసి 50% ఉడికినాక మనం పక్కన తీసి పెట్టుకున్న చికెన్లో వేడి నీళ్ళు పోసి పక్కన పెట్టాం కదా, 50% ఉడికిన రైస్ దాంట్లో వేసేసి మొత్తం చుట్టూరు అటు ఇటు అనేసి మళ్ళీ కొంచెం మళ్ళీ ఒక కొంచెం వేసేసి మళ్ళీ అనేసి సమానం అనుకొని దాంట్లో మనం వేయించి పక్కన పెట్టుకున్న ఉల్లిగడ్డలు, కొత్తిమీర, కొంచెం దాల్చిన చెక్క అక్కడక్కడ వేసేసి మళ్ళీ దానికి కలర్ ఫుడ్ కలర్ కూడా వేసేసి కొంచెం నెయ్యి వేసి పక్కన పెట్టాలి అట్లనే. తర్వాత ఒక నిమిషం ఆగి మళ్ళీ ఆ అన్నాన్ని మళ్ళీ వేసేయాలి. మళ్ళీ ఒక రౌండ్ వేసేసాక దాని మీద మళ్ళీ ఇంతకుముందు ఫస్ట్ వేసుకున్నట్టే ఉల్లిగడ్డలు మనం వేయించి పెట్టుకున్నాయండి, పచ్చి వేయకండి మరి. ఉల్లిగడ్డలు, కొత్తిమీర, మనకు కావాల్సితే పుదీనా కూడా వేసుకోండి, అది మీ ఇష్టం. తర్వాత మళ్ళీ ఫుడ్ కలర్ వేసేసి కొంచెం నెయ్యి వేసేసుకొని చక్కగా పెట్టేయాలి. మూత పెట్టడానికి ముందు మనం ఫస్ట్ మైదాపిండి అన్న గోధుమ పిండి అన్న మంచిగా పిసికేస్తే, ఇంకా మైదాపిండి అయితే బాగుంటుంది, గోధుమ పిండి కాదు. చుట్టూరు, ఎందుకంటే దాంట్లో గ్యాస్ పోకుండా ఉంటుంది. ఇలా చిటికా వాడితేనే బాగుంటుందండి దమ్ బిర్యానీ, అంత సెట్ అవ్వదు తొందరగా. చక్కగా పిండిని పిసికేసి గంజు చుట్టూరు పెట్టేసి గట్టిగా ఒత్తేయాలి. కొంచెం గ్యాప్ ఉంచుకోవాలి, ఎందుకంటే మనకు ఉడికింది లేదు తెలవాలంటే ఇలా గ్యాప్ కొంచెం ఉంచుకుంటే మనకు దాంట్లో ఉండే ఆవిరి ఫుల్గా వచ్చినప్పుడు బంద్ చేయాలి, లేదంటే మొత్తం మాడిపోతూ ఉంటుంది. అదే మాదైతే కొంచెం కూడా మాడలేదు, సూపర్ అంటే సూపర్ వచ్చింది. పక్కన గ్రేవీ కూడా పెట్టుకున్నాం, గ్రేవీ కూడా అయిపోయింది, దమ్ బిర్యానీ అయిపోయింది. బంద్ చేసినాక 2 నిమిషాలు మూత తీయకుండా ఉండాలి. 2 మినిట్స్ తర్వాత చక్కగా మనకి కావాలంటే పార్సల్ చేసుకుంటానంటే పార్సల్ చేసుకోవచ్చు, తిందామంటే తినొచ్చు. చక్కటి స్మెల్ వస్తుంది. దీంట్లో వేరే ఏం వాడలేదు, మనం రెగ్యులర్గా వాడుకునేదే దమ్ బిర్యానీ. అందరూ ఇంకెక్కువ ఎక్కువ కలర్స్ వేసి అది ఇది చేస్తారు కదా, ఆయిల్ కూడా ఎక్కువ వాడలేదు, నెయ్యి కూడా ఎక్కువ వాడలేదు. ఇలా తింటే మనకు దమ్ బిర్యానీ రోజు తిన్నా కూడా ఏం ఎఫెక్ట్ ఉండదు. చక్కగా నేను మా శ్రీవారు అయితే మంచిగా కూర్చొని చక్కగా తినేసాం లెగ్ పీసులు. ఆహా సూపర్ అంటే సూపర్ ఉన్నాయి. అట్లనే మసాలా ఘాటు కూడా ఎక్కువ లేదు, మనం అప్పుడే చేసుకున్న మసాలా వేసుకున్నాం కదండి, హెవీగా వేసుకోలేదు. రెస్టారెంట్ స్టైల్ కంటే హైలైట్ ఉందండి, తింటుంటే తినబుద్ధి అవుతుంది. ఆహా.